ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామమున మీకు శుభములు. ఈరోజు కీర్తన నూట ఇరవై ఒకటవ కీర్తన ఏడవ చరణాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అక్కడున్న మాట మనం చూస్తే నూట ఇరవై ఒకటవ కీర్తన ఏడవ చరణాన్ని మనం చూస్తే, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఈ దినాల్లో ప్రాణభయంతో ప్రజలు పరిగెడుతున్నారు. కరోనా కావచ్చు, గుండెపోటు కావచ్చు. కరోనా రాకుండా వ్యాక్సిన్ వేసుకుంటే గుండెపోటు రావచ్చు. ఏదో అది రాకుండా మందు వేసుకుంటే మళ్ళీ ఒకటి వస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ అని పేరు పెట్టారు వాటికి. అవును, ప్రాణాన్ని కోల్పోవడం అనేది రకరకాలుగా ఉంది ఈ రోజుల్లో. ఏ రకమైన ప్రాణాన్ని కాపాడగలిగిన సమర్థుడైన దేవుడు యెహోవాయే. నూట ఇరవై ఒకటవ దావీదు కీర్తనలోనే రెండవ చరణంలో మనం చూస్తే, యెహోవా వలననే నాకు సహాయము కలుగును, యెహోవా వలననే నాకు సహాయము కలుగును. దాని అర్థం వలననే, యెహోవా వలన నాకు సహాయము కలుగును కాదు, యెహోవా వలననే అంటే మరెవ్వరి వలన కాదు, ఇది అర్థం. మరెవ్వరి వలన కాని పని ఏమిటంటే యెహోవా వలన నాకు సహాయము కలుగును. ఏమిటా సహాయం? రకరకాల సహాయాలు ఈ లోకంలో ఉంటాయి. నేను ఒకసారి ఒక ఈ బ్రెడ్స్ తయారు చేసేటువంటి కంపెనీకి వెళితే అక్కడ ఒక ముస్లిం ఆయన ఆ బ్రెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్లో ఓ ఫోటో ఉంది. ఎవరిదయ్యా ఇదని అడిగాను నేను. డాక్టర్ గారండి అన్నారు. ఆయన బొట్టు పెట్టుంది, లోపల బొట్టు పెట్టుకుని ఉంది, అదే ఫోటో ఉంది. ఇదేమిటి మీరు ముస్లింలు కదా, మరి మా డాక్టర్ గారు మేమంటాం ఏంటి, ఏదో మీ బంధువులా అన్నట్టుగా అంటే, కాదు కాదండి, నా ప్రాణదాత అండి అన్నాడు ఆయన. హైదరాబాదులో ఓ మంచి సర్జన్ ఆయన.
ఆయన ప్రాణాన్ని ఆయన బ్రతికించడం ఏమిటి? బ్రతికించాల్సింది దేవుడు. Doctor can treat, but God alone can heal. అది మనం గమనించాల్సింది. డాక్టర్ గారు వైద్యం చేయగలడు, he can treat but he can not heal. ఆయన స్వస్థపరిచేవాడు కాదు, స్వస్థపరిచేవాడు యెహోవాయే. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, ఇంకెవరు లేరు సుమా, అనవసరంగా అటు ఇటు తిరక్కండి. అది ప్రభు యొక్క మాట. ఇక్కడ కూడా యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఏ సహాయాలు అంటే ఈ కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను అని మొదలుపెట్టి ఈ చివరికి వచ్చేసరికి ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఇవన్నీ కాపాడడమే మనం చూస్తాం నూట ఇరవై ఒకటవ దావీదు కీర్తన అంతా. అయితే ప్రముఖంగా ఒక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన నీ ప్రాణమును కాపాడును. ఎవరు? యెహోవా నీ ప్రాణమును కాపాడును. దేని నుంచి కాపాడుతాడు? ఈ లోకంలో ప్రాణంతో ఉన్నటువంటి మానవుడికి ప్రాణభయంతో ఉన్న అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల్లో కొన్ని సమస్యలను ఉటంకిస్తాను, అంటే ప్రస్తావిస్తాను. ఆ సమస్యల గురించి మనం నేర్చుకుందాం. మరో సందర్భంలో మరి కొన్నిటి గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఈరోజు మనం చూస్తే మొట్టమొదటిగా ఆయన నీ ప్రాణమును సాతాను నుండి కాపాడుతాడు. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం పదహారవ వచనం ఒకసారి మీరు చూడండి. ఇవి చిన్న చిన్న ఎపిసోడ్లు కాబట్టి ఆ వాక్యం చదివి మీకు మళ్ళా దాన్ని వివరించడానికి సమయం సరిపోదు. నేను చెప్పిన దాన్ని మీరు జాగ్రత్తగా బైబిల్ తీసి చదువుకుని ధ్యానించండి. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం పదహారవ వచనంలో నీ ప్రాణమును ఆయన సాతాను నుండి కాపాడుతాడు అని చెప్పడానికి ఓ గొప్ప రుజువు అక్కడ ఉంటుంది, మీరు చూడండి. ఎందుకు సాతాను నుండి కాపాడాలి? దాని పని మనల్ని పాడు చేయడమే కదా. ఇది నిజమా అని మొదలుపెట్టి ఏదైనా వనములో ఆది దంపతుల్ని పాడు చేసిన ఆ సాతాను ఈ రోజు కూడా పాపం వైపే మనల్ని ప్రోత్సహిస్తూ, పిచ్చోడా నీకు తెలీదు అని చెప్పి అనేకమైనటువంటి సమస్యల పట్ల మన దృష్టి పడేటట్లుగా చేస్తూ సాతాను ఎల్లప్పుడూ శోధిస్తున్నాడు మనల్ని. శోధకుడు వాడు. అందుచేత మొట్టమొదటిగా సాతాను నుండి మనకు విడుదల కావాలి. అది ఎవరిస్తారు? ఆయన నీ ప్రాణమును కాపాడును. దేని నుండి? సాతాను నుండి నీ ప్రాణమును కాపాడును. అంటే నీవు ప్రాణం మీదకి తెచ్చుకునే అంతగా పాపం చేసేస్తావు నువ్వు సాతాను నమ్ముకుంటే. కాబట్టి ఆ ప్రాణాంతకమైన పరిస్థితుల నుంచి రక్షిస్తాడు. అది అంటే ప్రాణాన్ని రక్షిస్తాడంటే దాని అర్థం ప్రాణం తీయడానికి వాడికి హక్కు ఎక్కడిది అంటే ఇది వేరే కార్యక్రమం.
నేను దాని గురించి చెప్పడం లేదు. ఇక్కడ సాతాను ప్రాణాంతకమైన పరిస్థితులకు మనల్ని నడిపించుకు వెళ్ళిపోతాడు. అందుచేత మన ప్రాణాన్ని దేవుడు సాతాను నుండి రక్షించగలిగిన సమర్థుడైన దేవుడు. రెండవదిగా మనం చూస్తే మనకున్న మొట్టమొదటి బాధ, కోటి విద్యలు కూటి కొరకే అన్నారు. అందుచేత కూడు దొరక్క కరువుతో ఇబ్బంది పడే వాళ్ళకి దేవుడే వారి ప్రాణాన్ని కాపాడుతాడు. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే అనే పాట పాడుతూ కానుకలు పట్టడానికి ఆ పాట పాడుతూ అంటాం, కూడు గుడ్డలు నీకు దయచేయగా ఆయన భోజనం పెడుతున్నాడు అని చెప్పి ఆ పాట అంతా మనం పాడతాం. అవును, కరువు నుండి నీ ప్రాణాన్ని కాపాడగలిగిన సమర్థుడైన దేవుడు. అది ఆకాశమైనా ఆహారం ఇవ్వగలడు, అది రాయైనా నీళ్లు పొంగించగల సమర్థుడైన దేవుడు. అందుచేత కరవు నుండి నీ ప్రాణాన్ని కాపాడగలిగిన సమర్థుడైన దేవుడు. ఇక మూడవదిగా మనం చూస్తే ఆదికాండం ఆరవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు ఒకసారి మీరు చూడండి. అక్కడ శిక్ష నుంచి నీ ప్రాణాన్ని కాపాడగలిగిన సమర్థుడైన దేవుడు ఆయన. అందుకే ఆయన నీ ప్రాణమును కాపాడును అని ఈ నూట ఇరవై ఒకటవ దావీదు కీర్తనలో చెప్పబడింది. అందుచేత శిక్ష నుండి, అనగా ఈ లోకంలో మనం చేసే పాపాలకు శిక్ష అనుభవించే పరిస్థితి కాకుండా, మనం పాపం చేయకుండా శిక్ష నుండి మనల్ని కాపాడగలిగిన సమర్థుడైన దేవుడు యెహోవాయే. ఇక చివరిగా ఈ ఎపిసోడ్కి చివరిగా మరణము నుండి ఆయన నీ ప్రాణమును కాపాడును. రాజులు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ఒకసారి మీరు చూడండి. ఆయన నీ ప్రాణమును మరణము నుండి కాపాడగలిగిన సమర్థుడైన దేవుడని నీవు అక్కడ చూడగలవు. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని వింటున్న నీ ప్రాణం అనేక సార్లు ఆపదలో పడిపోయిందేమో జ్ఞాపకం చేసుకో. సాతాను శోధనలో పడి ప్రాణం పోగొట్టుకునే స్థాయి వచ్చిందా? లేకపోతే కరువులో పడి ప్రాణం పోగొట్టుకునే సమస్య వచ్చిందా? లేదా శిక్షలో పడి ప్రాణం పోగొట్టుకునే పరిస్థితి వచ్చిందా? లేదా మరణానికి అప్పగించబడిపోయే పరిస్థితి వచ్చిందా? అది ఏ పరిస్థితి అయినా యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన నీ ప్రాణమును కాపాడును. కాబట్టి వీటన్నింటి నుండి ఇప్పుడు నేను ఏమేమి చెప్పాను, వీటన్నింటి నుంచి కాపాడగలిగిన వారు రాజకీయ నాయకులు కాదు, ఆ అంతస్తులు ఆస్తులున్నవారు కాదు, పరువు ప్రతిష్టలున్నవారు కాదు, డబ్బున్నవాళ్ళు కాదు, జ్ఞానులు కాదు, యెహోవా మాత్రమే. కాబట్టి నమ్మండి, యెహోవా వీటన్నింటి నుంచి మిమ్మల్ని తప్పించగలిగిన సమర్థుడని నమ్మి ఆయన వైపుకు తిరగండి, ఆయన దగ్గరకు రండి. ఆయన మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, వీటన్నింటి నుంచి కాపాడుతాడు. అందుచేత దేవుని సన్నిధిలో ఎలాగున మీరు ఆశీర్వదించబడి ఆశీర్వాదముతో మీ జీవితాలు కొనసాగించుకున్నట్లుగా త్రియేక దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుదము. పరిశుద్ధుడైన మా దేవ, మీ పాదములకు వందనములు తండ్రి. విత్తబడిన ఈ వర్తమానం వినిన ఈ బిడ్డలలో బహుగా ఫలింపజేసి నీ సన్నిధిలో వీరి కుటుంబాలను దీవించుమని, ఇదిగో నాయన నీ సన్నిధిలో ఇప్పుడు చెప్పబడిన వీటన్నింటి నుంచి, ఈ సమస్యలన్నింటి నుంచి నీవు మాత్రమే మా ప్రాణమును కాపాడగలిగినవని నమ్మి నీ సన్నిధిలో నిన్ను ఆశ్రయించి జీవించే భాగ్యం ఈ బిడ్డలకు దయచేయండి. వీరి కుటుంబాలలో ఉన్న సమస్త అనారోగ్యమును తీసివేసి ఆరోగ్యమునివ్వండి. ఆర్థిక బాధలు, సాతాను శోధనల నుంచి విడుదల కలుగ చేయమని యేసు నామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము సదాకాలం మీకందరికీ తోడయుండునుగాక. ఆమేన్.